Yeah.
Hi అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome back to Anu's world U S A. ఈరోజు మాకు Halloween అనమాట. ఇక్కడ యుఎస్లో Halloween. సో Halloween రోజు ఆ, ఏం చేస్తారు, ఈవినింగ్ ఏం చేస్తారు, పిల్లలు ఎలా రెడీ అవుతారు కాస్ట్యూమ్స్ వేసుకొని, అదంతా ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆ, ఇట్లాంటి బాస్కెట్స్ ఉన్నాయి కదా, ఆ, ఈ బాస్కెట్స్లో మనము క్యాండిల్స్ నింపి మన ఇంటి ముందు పెట్టాలి. ఆ, తర్వాత ఇదేమో షారన్ కాస్ట్యూమ్ వేసుకొని ఇది పట్టుకొని వెళ్తుంది అనమాట ట్రిక్ ఆర్ ట్రీట్కి. సో ఇప్పుడు ఇందులో క్యాండీస్ వేసి అవన్నీ చేద్దాము. So let's begin. Sharon, are you ready for trick or treat? Yeah, good job. Okay, let's wear your costume. Okay, where dinosaur? Where is dinosaur?
షారన్కి ఇది థర్డ్ Halloween. సో మేము ఈ ఇప్పుడే మేము కాస్ట్యూమ్ వేస్తున్నాము. మిగతా టూ హలోవిన్స్కి అయితే వెయ్యలేదు, అప్పుడు చాలా చిన్న బేబీ కాబట్టి. సో ఇప్పుడైతే డైనోసార్ తీసుకున్నాము, చాలా క్యూట్గా సెట్ అయింది తనకి. సో ఈ కాస్ట్యూమ్ కొనేటప్పుడే షారన్ బాగా ఎగ్జైట్ అయిపోయింది. సో ఇంకా వేయి వేసేటప్పుడు అయితే మంచిగా వేయించుకుంది, ఎలాంటి అల్లరి చేయకుండా. తను కాలు కూడా చూపిస్తుంది దానికి వెయ్యి బూట్ అని చెప్పి.
సో ఇప్పుడు ఇది దీంట్లో మనము ఈ క్యాండీస్ వేయాలి. వేసి కొన్ని అవి బ్యాగ్స్ ఉన్నాయి కదా, ప్రెట్సల్ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా వేద్దాము.
ఇప్పుడు టైం సిక్స్ పిఎం అవుతుంది. ఇప్పుడే ఇంకా పిల్లలందరూ చిన్నగా వస్తున్నారు ట్రిక్ ఆర్ ట్రీట్కి. ఇంకా షారన్ని కూడా తీసుకొని వెళ్ళాను. ఇదే ఫస్ట్ హౌస్ అనమాట. తనకు చూపించాను ఎలా తీసుకోవాలి, ట్రిక్ ఆర్ ట్రీట్ అనాలి అని చెప్పి.
So ఇలా పెట్టాలి.
సో ఒక టూ త్రీ హౌసెస్కి నేను చూపించాను. సో ఇంకా మిగతా హౌసెస్కి అన్నిటికీ షారనే వెళ్ళి తీసుకొని రావడము candies.
Go take trick or treat here. Go pick one chalky candy.
so అలా చేసిందనమాట.
Go.
సో ఇంకా మిగతా పిల్లల్ని అందరినీ చూసి తను కూడా ఫుల్ ఎగ్జైట్ అయిపోయి అదే విధంగా ఫాలో అయిపోయింది. ఇక్కడ చూడండి, తనే ఒక్కదా ఒక్కతే వెళ్ళడానికి ట్రై చేస్తుంది, కానీ అక్కడ Skeleton ఉండేసరికి భయపడ్డది.
Come on. Come on, take candy. Go take candy.
Come. Good job. Trick or treat.
Okay.
Say hi, Sharon. So అలా అంతా కాస్ట్యూమ్స్ వేసుకొని go. Take Sharon. <laughs>
Some more?
Say thank you. Say bye. Bye. <laughs> Wow, Ra. Ra.
See, princess, princess. Wow.
Wow. So ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది. సో కిడ్స్ అందరు ఇంకా బయటకు వచ్చేసారు ట్రిక్ ఆర్ ట్రీట్కి. ఇంకా పెద్దవాళ్ళు కూడా అందరూ వచ్చారు చూడండి. చాలా వెరైటీ వెరైటీ కాస్ట్యూమ్స్ వేసుకున్నారు కిడ్స్ అయితే. వండర్ ఉమెన్ అని, డైనోసార్ అని, సూపర్ హీరో, అలా చాలా ర్యాబిట్, చాలా డిఫరెంట్ అన్ని variety అన్నీ వేసుకున్నారు.
Happy Halloween.
చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలందరూ.
చూడండి ఎంత మంది ఉన్నారో, ఎలా చేస్తున్నారు. హాయ్.
I got five stars. Oh, another dinosaur.
Yeah.
It's buggy.
ఈ Halloween అనేది కిడ్స్కి చాలా ఫేవరెట్ డే అనమాట. ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని క్యాండీస్ అయితే చాలా వస్తాయి కాబట్టి ఆ రోజే క్యాండీస్ చాలా తింటారు కిడ్స్. ఇంకా రిమైనింగ్ డేస్ పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్తో పాటు అట్లా అందరు హౌసెస్కి వెళ్ళి ట్రిక్ ఆర్ ట్రీట్ చేయడము. ఇక్కడ చూడండి, ఈ చిన్న బుడ్డోడు భలే కనిపించాడు. ఈ Halloween అక్టోబర్లో వస్తుంది. సో అక్టోబర్ ఫస్ట్ నుంచే Halloween డెకరేషన్ అని చేస్తారనమాట. ఇంటి ముందు అలా పంకిన్స్ పెట్టడము అండ్ స్కెలిటన్స్, స్పైడర్ వెబ్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా డెకర్ చేస్తారనమాట ఇంటి ముందు. భలే కనిపిస్తుంది అక్టోబర్ మంత్ మొత్తం. ఈ Halloween వచ్చేసి అక్టోబర్ థర్టీయత్కే వస్తుంది ఎవ్రీ ఇయర్. సో ఇంకా అక్టోబర్ ఫస్ట్ నుంచే డెకర్ చేస్తారనమాట.
ఇక్కడ ఈ ఇల్లు చూసారా, భలేగా డెకర్ చేశారు వీళ్ళు. ఇంటి ముందు ఎంత పెద్ద స్కెలిటన్ బాడీ పెట్టారో చూడండి. అండ్ వీళ్ళు కూడా గోస్ట్ లాగా రెడీ అయిపోయి ముందు కూర్చున్నారు. అండ్ వీళ్ళు కిడ్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక క్యాండీస్ ఇస్తున్నారు. షారన్ అయితే ఫస్ట్ భయపడ్డది, కానీ వెళ్ళింది.
సో అలా డెకరేట్ చేసి ఇస్తారు.
సో మన దివాళీ ఇంకా హలోవీన్ ఒకే రోజు వచ్చింది, అందుకే మన ఇండియన్స్ ఇట్లా దివాళీ డెకరేషన్ చేసుకున్నారు. Hi, happy Halloween.
Don't forget to say please and thank you, bro. I know.
చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ డెకరేట్ చేసుకొని ఉన్నారు వీళ్ళు. వాళ్ళేమో దివాళీ సెలబ్రేషన్. సో అలా చూడండి ఇది. చూడండి ఎట్లా పెట్టారు.
Drink, mommy.
Sky చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడే ఇంటికి వచ్చాము. ట్రిక్ ఆర్ ట్రీట్ అయితే అయిపోయింది. షారన్ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయింది, మొత్తం నడిచింది. ఇంకా ఈ బకెట్, తన బకెట్ చూడండి ఎన్ని వచ్చాయో, ఫుల్ ఫుల్ ప్యాక్ చేసేసుకుంది మొత్తం. ఇన్ని చాక్లెట్స్ క్యాండీస్ కలెక్ట్ చేసుకుంది ట్రిక్ ఆర్ ట్రీట్ వెళ్ళి. సో ఇప్పుడు ఈ క్యాండీస్ అన్నీ ఓపెన్ చేసి చూద్దాము ఏమేమి. చూడు ఎన్ని క్యాండీస్ వచ్చాయో షారన్కి. Wow, you got so many candies. Come come let's open. See, wow,
నా ఇవన్నీ బాగా వచ్చినాయి, ఇవన్నీ బాగా కలెక్ట్ చేస్తుంది. ఇవి గమ్మీస్, కిడ్స్ కిడ్స్ క్యాండీస్ చాలా మటుకు. You wanna eat this? What is this? Wow, spooky spooky. Go ask daddy to open.
ఇవి ఆల్రెడీ ఓపెన్ చేసింది కదమ్మా.
సో ఇవన్నీ వచ్చినాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్.